రాష్ట్రంలోని వెనుకబడిన వర్గాలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ప్రస్తుతం రాష్ట్రంలో అమలులో ఉన్న పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిని సవరించి ఆర్డినెన్స్ను తేవడం ద్వారా ఈ రిజర్వేషన్లను వర్తింపచేయనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్స్పై కథనం. రాష్ట్రంలోని వెనుకబడిన వర్గాలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ప్రస్తుతం రాష్ట్రంలో అమలులో ఉన్న పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిని సవరించి ఆర్డినెన్స్ను తేవడం ద్వారా ఈ రిజర్వేషన్లను వర్తింపజేస్తారు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్కు కట్టుబడి తమ నాయకుడు రాహుల్ గాంధీ ఇచ్చిన మాటకు అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకున్నామని మంత్రివర్గం ప్రకటించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరిగింది. నాలుగు గంటల పాటు సుదీర్ఘంగా సాగిన సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్, పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి కేబినెట్ సమావేశ వివరాలను విలేకరులకు వివరించారు. మార్చి నెలలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లోనే విద్యా, ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే రెండు బిల్లులను ఆమోదించారు. అయితే వాటికి రాష్ట్రపతి ఆమోదం పొందడం ఆలస్యం కావడంతో స్థానిక సంస్థల ఎన్నికలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. స్థానిక సంస్థల ఎన్నికలకు రిజర్వేషన్లను నెల రోజుల్లో ఖరారు చేయాలంటూ ఇటీవల హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో సమావేశమైన మంత్రివర్గం నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని నిర్ణయించింది. సుప్రీంకోర్టు తీర్పులకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే బీసీ డెడికేటెడ్ కమిషన్ను నియమించింది. రాష్ట్రంలోని వెనుకబడిన వర్గాలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం పట్ల బీసీ సంఘాల నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటిస్తామని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి బహిరంగ సభలో డిక్ డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం జనగణనలో కులగణన నిర్ణయించడం జరిగింది. దాన్ని అమెండ్మెంటు చేస్తామని మంత్రివర్గం కూడా ఆమోదం చేయడం జరిగింది. ఇరవై ఐదో తారీఖు నాడు ఫైనల్ చేయడం జరుగుతుంది. బీసీ సంక్షేమ సంఘం నుంచి స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే నలభై రెండు శాతం విద్య, ఉద్యోగాలు, ఆర్థిక, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఉన్నటువంటి జనగణనలకు చట్టభద్రత లేకుండా ఉంటుందని ఆర్ కృష్ణన్న గారు కోర్టులో దాఖలు చేసి డిక్టేటర్ కమిషన్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. డిక్టేటర్ కమిషన్ ద్వారా అధికారాలు ఉంటాయని చెప్పడం వల్ల అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చేసింది. దాన్ని ఆర్డినెన్స్ తీసుకొని ముందుకు పోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరోసారి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు బీసీ సంక్షేమ సంఘం నుంచి తెలుపుతా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా కుల గణనలో బీసీ గణన జరగాలని దేశవ్యాప్త డిమాండ్ తోటి కేంద్ర ప్రభుత్వం బీసీలకు న్యాయం చేసే ఉద్దేశంతో రేపు జరిగే కుల గణనలో బీసీ కులాల గణనను కూడా చేపడతామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన సందర్భంలో దేశవ్యాప్తంగా ఉన్న బీసీ కులాలు హర్షాన్ని వ్యక్తం చేశాయి. భారత రాజ్యాంగం అంబేద్కరు మరి అంబేద్కరు రాసిన రాజ్యాంగ ప్రకారం కూడా ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల వారు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా సమాజంలో మరి ఆర్థికంగా బలపడటానికి, సమాజంలో మరి వ్యత్యాసాలు లేకుండా సమసమాజ స్థాపనకు మరి రిజర్వేషన్లు ఉండాల్సిన అవసరం ఉందని ఆనాడు రాజ్యాంగ నిపుణులు అభిప్రాయపడ్డారు. మరి దాని మీద బీసీ కులాలు రాజ్యాధికారంలోకి రావడానికి మరి ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా అవకాశాలు వాళ్ళకు లభించడానికి రిజర్వేషన్లు తప్పనిసరి అని కూడా ఆనాడు మరి కాలేకర్ కమిషన్ చెప్పింది. తర్వాత మండల్ కమిషన్ కూడా మరి సిఫారసు చేసింది. మండల్ కమిషన్ సిఫారసును సైతం పక్కన పెట్టి, కాలేకర్ కమిషన్ సిఫారసులను కూడా పక్కన పెట్టి ఆనాడు ప్రభుత్వాలు మరి బడుగు బలహీన వర్గాలని ఒక యాభై సంవత్సరాలు రాజ్యాధికారానికి దూరం చేసిరు. ఇప్పటికైనా అయితే ఏదైతే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మరి తీర్మానం చేసి వారి ప్లీనర్లు కూడా తీర్మానం చేసిరు. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి ఒక అడుగు ముందరికేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ కట్టుబడి ఉన్నాయని ప్రకటన చేసిండు. మరి పార్లమెంట్ ముందు మరి ఈ బిల్లుని తప్పకుండా ప్రవేశపెట్టాలి, ఈ రాష్ట్రంలో మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయాలనే మరి కృతనిశ్చయంతో ఉన్నట్టు మరి ప్రజలు భావించారు. ఇప్పటికైనా వారు రాజ్యాంగ పరంగా మరి చట్టపరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేటట్టు మరి వారు ఇచ్చిన మాట కట్టుబడి ఉండి రేపు నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో మరి చట్టసభల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం ద్వారానే ప్రజల విశ్వాసాన్ని చూడగొంటారు. ఆ విషయంలో అన్ని పార్టీలు కూడా ముక్తం కంఠంతో ఇవాళ మద్దతు ఇస్తున్నాయి. అన్ని పార్టీలు మద్దతు ఇచ్చిన సందర్భంలో మరి రిజర్వేషన్ బిల్లు వెనుకకు పోవడానికి వీల్లేదు. అందరూ నిజాయితీగా బీసీలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.